Hi hello welcome to Indian Knowledge University. మనకు ఈరోజు Group 2 మరియు గ్రూప్ 3కి సంబంధించి కొంత సమాచారం అయితే రావడం జరిగింది. మనకు స్పష్టతనివ్వని tspsc, అదేవిధంగా గ్రూప్ 2లో మరికొన్ని కొత్త పోస్టులు రాబోతున్నాయంటూ మనకైతే రావడం జరిగింది. అనుబంధ నోటిఫికేషన్కు ఛాన్స్ ఉందంటూ కూడా మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీంతో ఆలస్యం కానున్న ప్రక్రియ, మనకు ఖరారు కాని group3 పరీక్ష తేదీలు అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే మనకు tspsc అయితే సిబ్బందిని ఇవ్వండి అంటూ మనకు ప్రభుత్వాన్ని అయితే కోరడం జరుగుతుంది. అదేవిధంగా group3 పరీక్ష ఎప్పుడు అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే ఇంకో హెడ్డింగ్ రావడం జరిగింది. సో ఇందులో వీటికి సంబంధించి వివరాలు చూసుకుంటే మనకు Group 2 మరియు group3 పరీక్షలపై సస్పెన్స్ కొనసాగుతుంది. దీనిపై tspsc అయితే ఇప్పటివరకు ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదు. మనకు తాజా అంచనా ప్రకారం అయితే ఇప్పట్లో ఈ రెండు నియామక పరీక్షలు నిర్వహించే అవకాశాలు లేనట్టు మనకైతే పేర్కొనడం జరుగుతుంది. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తుండటంతో ఈ పరీక్షలకు ముహూర్తం కుదరలేదంటూ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. దీంతో గ్రూప్ 2కు మరింత సమయం పట్టవచ్చు. అదేవిధంగా ప్రస్తుత నోటిఫికేషన్కి అయితే మరికొన్ని కొత్త పోస్టులను జత చేయాలని కమిషన్ భావిస్తుంది. ఇది కనుక నిజమైతే మాత్రం మనకు దీనికి అనుబంధ notification జారీ చేయడం జరుగుతుంది. సో ఇందుకు ప్రభుత్వ శాఖల నుంచి ఖాళీల వివరాలు రావాలి, ఖాళీలపై ఆర్థిక శాఖ ఆమోదం ఇవ్వాలంటూ మనకు ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. సో మొత్తం మీద అయితే మనకు Group 2 పోస్టుల భర్తీకి మరికొంత సమయం అయితే ఖచ్చితంగా పట్టే అవకాశం ఉంది. ప్రభుత్వ వర్గాల సమాచారం మేరకు అయితే కొన్ని అదనపు పోస్టులతో అయితే అనుబంధ notification ఖచ్చితంగా వస్తున్నట్టు మనకు కొంత వార్త అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనకు తాజా అవసరాల మేరకు టీఎస్పీఎస్సీకి అయితే 150 మంది సిబ్బంది అవసరం అంటూ మనకు tspsc పేర్కొనడం జరిగింది. సో ఇందులో 50 మందిని తక్షణమే డిప్యుటేషన్ మీద, మరో 100 మందిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసుకోవాలంటూ ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. సో దీనికి ఎన్నికల ముందు టీఎస్ఎస్పీలో సిబ్బంది లేరంటూ విమర్శించిన సీఎం tspsc ప్రతిపాదనను పక్కన పెట్టడంతో కొంత ఆలస్యం అవుతుందంటూ దీనికి ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. సో మనకు సిబ్బంది కొరత ఉండడం వల్ల కూడా కొంత అక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ప్రభుత్వం కూడా తక్షణం స్పందించి మనకు సిబ్బందిని ఏర్పాటు చేస్తే మనకు నోటిఫికేషన్లకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో అదేవిధంగా group3 ఎప్పుడు అంటూ దానికి సంబంధించి చూసుకుంటే మనకు group3 పరీక్ష పరిస్థితి విచిత్రంగా ఉంది. ఇంతవరకు ఈ పరీక్షను ఎప్పుడు నిర్వహిస్తారన్న అంశంపై కమిషన్ స్పష్టతనివ్వడం లేదంటూ మనకు 2022 డిసెంబర్ 30న 1363 పోస్టులతో అయితే group3 notification రావడం జరిగింది. దీనికి అనుబంధ notification కూడా గతంలో ఇవ్వడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకులాల్లో 12 జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి అనుబంధ notification ఇవ్వడం జరిగింది. దీంతో మొత్తం పోస్టులు అయితే 1375కు చేరడం జరిగింది. కానీ దీనిపైన మాత్రం ఎలాంటి స్పష్టత రావడం లేదు. group3 exam అయితే మనకు పార్లమెంటు ఎలక్షన్స్ తర్వాతనే ఉండే అవకాశం కూడా ఉంది. సో కాబట్టి Group 2 కానీ group3 కానీ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు పార్లమెంటు ఎలక్షన్స్ తర్వాతే వీటికి సంబంధించిన ప్రణాళికలు అయితే ముందుకు వెళ్ళే అవకాశం ఉంది.
సో group3 కూడా కొన్ని పోస్టులు అయితే అదనంగా కలిసే అవకాశం ఉంది. సో అభ్యర్థులు అయితే నిరుత్సాహపడకుండా ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. ఇది మనకు Group 2 మరియు గ్రూప్ 3కి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. ఇదే విధంగా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.